ఈరోజు మరి మీ గ్రామంలోనే నాగరాజు ఒక వాటర్ ప్లాంట్ పెట్టియాలని చెప్పి ప్రయత్నం చేసినాడు. ఒక వాటర్ ప్లాంట్, తాగునీటికి వాటర్ ప్లాంట్ పెట్టియాలని చూస్తే 3 సంవత్సరాలు పంచాయతీరాజ్ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండా కేవలం తెలుగుదేశం పార్టీ కార్యకర్త అని చెప్పి ఈరోజు పర్మిషన్ ఇవ్వకుండా పెడితే కోర్టుకు పోవాల్సి వచ్చింది. ఇంత దౌర్జన్యం ఎక్కడి నుంచి ఇంత ధైర్యం వచ్చింది వీళ్ళకని చెప్పి ఈరోజు అడుగుతున్నాం. మరి అంతేకాకుండా ఎస్పీ రెడ్డి గారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మరి ఇక్కడ వాటర్ ప్లాంట్ పెట్టిస్తే అది ఉచితంగా నీళ్ళందరూ కూడా వాడుకునే వాళ్ళు. కానీ వైసీపీ నాయకులు వచ్చిన తర్వాత నీళ్లు కూడా అమ్ముకొని నీళ్లతో వ్యాపారం చేస్తున్న నీచమైన వైసీపీ నాయకులు ఈరోజు మీ ఊర్లోనే కనపడుతున్నారు. మరి అంతేకాదు, ఎంత దారుణం అంటే మొన్న గంగుల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినారంట. వచ్చి ఆయన చాలా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారంట. అసలు దౌర్జన్యాలే చేయడంట, తప్పుడు కేసులే పెట్టరంట, వైసీపీ నాయకులు చాలా చాలా మంచి వాళ్ళంట. మరి ఈరోజు ఈ గ్రామంలోనే ఒక సీసీ రోడ్డు వేస్తున్నప్పుడు క్యూరింగ్ చేస్తుంటే ఒక అబ్బాయి బైక్ మీద పోయి జారి కింద పడితే మరి ఆ రోడ్డు వేస్తున్న దగ్గరికి పోయినాడని చెప్పి ఆ అబ్బాయి పైన నాన్ బెయిలబుల్ కేసు పెట్టినారు. పెట్టారా లేదా? మీ ఊర్లో పెట్టారు కదా. మరి ఇది అరాచకాలు కాదా? ఒక మామూలు వ్యక్తి పైన ఇంత కక్ష సాధింపు ఎందుకు అని చెప్పి వైసీపీ నాయకుల్ని అడుగుతున్నాం. పట్టాలు గతంలో మేము పట్టాలు ఇచ్చినాం. మేము పట్టాలు ఇస్తే వైసీపీ నాయకులు అధికారంలోకి వచ్చిన తర్వాత కోర్టుకు పోయి పట్టాలన్నీ ఇవ్వకుండా ఆపేశారా లేదా అని ఈరోజు మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలా. అంటే పనులు మేము చేయాలా, వాళ్ళు ఆపుకుంటూ పోతారు, కానీ ఎవరు కూడా ప్రశ్నించకూడదు. ఇదెక్కడ న్యాయం అని చెప్పి ఈరోజు మీ అందరిని కూడా అడుగుతున్నా. మీ ఊర్లో కూడా ఈరోజు మా ఆళ్ళగడ్డ అక్కడే అనుకున్నా, ఇసుక మింగేయడము, మట్టి మింగేయడాలు ఈరోజు మీ సర్పంచులు కూడా బాగా మింగి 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 ఈరోజు ఎంత దారుణమైన పరిస్థితి, కుంటలో కూడా మట్టిని ఏ విధంగా అక్రమంగా తోలుకుంటున్నారనే సంగతి మీకు తెలుసా తెలీదా అని చెప్పి గ్రామ ప్రజలందరూ కూడా ఒక్కసారి అడుగుతున్నాను. మీ ఊర్లో మరి భయపెట్టిస్తారంట, తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే మీ పెన్షన్లు తీసేస్తారంట, తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే మీ పథకాలు తీసేస్తారంట, తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే అసలు మీరు ఊర్లో లేకుండా చేస్తారంట. మీరు ఎవరయ్యా మీరు చెప్పడానికి ఇదేమన్నా నీ జాగిరా అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని అడుగుతున్నాను.
డీలర్లు, రేషన్ కార్డ్ డీలర్లు, మరి మీరు కానీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తే మీ రేషన్ బియ్యం కార్డులు తీసేస్తానని కొంతమంది చెప్తున్నారంట. ఎట్లా తీసేస్తారనేది కూడా ఒక్కసారి నాకు కూడా చెప్తే ఆ బెదిరింపులేమో నన్ను చూసి బెదిరించాలని ఒక్కసారి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నా. నిజంగా అంటే మీరు బెదిరించాలనుకుంటే, నిజంగా అంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే నాకు ఫోన్ చేయండి, నా ఫోన్ నెంబర్ ఇస్తాను. నన్ను భయపడించే కార్యక్రమం ఒక్కసారి ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా వైసీపీ నాయకులకి తెలియజేసుకుంటున్నా. భయం అనేది తెలీదు, భయపడేది వీళ్ళ రక్తంలోనే లేదని చెప్పి వైసీపీ నాయకులు గుర్తు పెట్టుకోవాలా. మీ గ్రామంలో ఒక చిలుక తిరుగుతుంది. మామూలుగా రోడ్డు మీద పోయేటప్పుడు ఆ చిలుక జ్యోతిషం చెప్పే చిలుకలు ఉంటాయి, కానీ ఈ చిలుక ఊర్లో పుల్లలు పెట్టే చిలుక. ఇది ఎక్కువ ఎక్కువ ఎగరు మాకు చిలుక, నీ రెక్కలు కట్ చేసి కూర్చోబెడతారు ఈ గ్రామ ప్రజలు తొందరలోనే అని చెప్పి ఆ చిలుకకి మందలిస్తూ, ఇక్కడ చాలా మంది మైనార్టీ సోదరులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. తప్పుడు ప్రచారాలు ఈరోజు వైసీపీ నాయకులు చేస్తున్నారు. మీరు సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే ఆ ఓటు బీజేపీకి పోతారని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఏ మైనార్టీ సోదరులకు తెలీదా సైకిల్ గుర్తుకు ఓటు వేస్తే ఆ ఓటు ఎవరికి వేసినట్టు? చంద్రబాబు నాయుడు గారికి వేసినట్టు లేదా నాకు వేసినట్టు తప్ప బీజేపీకి ఓటు వేసినట్టు కాదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు మైనార్టీ సోదరులు ఒక్కసారి ఆలోచించాలా, రేపు పొద్దున అధికారంలోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మైనార్టీ సోదరులకి చాలా పెద్ద స్థాయిలో పథకాలు పెట్టడమే కాకుండా వాళ్ళు ఎటువంటి సమస్య వచ్చినా ఇబ్బందులు వచ్చినా కూడా మీకు ఇచ్చే పథకాల ద్వారా రేపొద్దున మీ జీవితాలు మారబోతున్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకోయినారు, కరెక్టే. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కూడా మీకు రంజాన్ తోఫా ఇచ్చినాడు, దుల్హన్ పథకం ఇచ్చినాడు, మసీదులకి డబ్బులు ఇచ్చినాడు, మౌలానాకి డబ్బులు ఇచ్చినాడు. మరి అదే కాకుండా హజ్ యాత్రకి వెళ్ళడానికి సబ్సిడీ ఇచ్చినాడు. మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏకంగా మోదీ కాళ్ళ మీద పడిపోయినాడు. ఎందుకంటే బాబాయిని హత్య చేసినాడు. హత్య చేసి బీజేపీ చేతిలో ఆయన జుట్టు పెట్టి ఆయనే లొంగిపోయినాడు. మరి మైనార్టీ సోదరులకి ఏ ఒక్క కొత్త పథకమైనా తీసుకొచ్చినాడా? ఉన్న పథకాలన్నీ తీసేసినాడు. రంజాన్ తోఫా తీసేసినాడు, దుల్హన్ పథకం తీసేసినాడు. ఎక్కడ కూడా ఒక్క కొత్త పథకం కూడా మైనార్టీ సోదరులకి ఎందుకు పెట్టలేదని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం.
మరి మేము పెట్టిన పథకాలన్నీ తీసేయడమే కాకుండా మీరు ఒక కొత్త పథకం పెట్టలేరు, కానీ మా మీద బుద్ర చల్లే కార్యక్రమం చేస్తున్నారు. కులాల మధ్యన మతాల మధ్యన చిచ్చు పెడుతున్నారు. మీరందరూ కూడా ఒకటే ఆలోచించండి. గతంలో చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కూడా మరి రాష్ట్రానికి అప్పుడు నష్టం జరుగుతుందని ఒక ఆలోచన వచ్చిన వెంటనే పొత్తులో నుంచి బయటకు వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా వాళ్ళకి గుర్తు చేస్తున్నాను. రేపు పొద్దున రాష్ట్రంలో ఏ ఒక్క మైనారిటీకి అన్యాయం జరుగుతుందని తెలిసినా కూడా వెంటనే యాక్షన్ తీసుకుంటాడని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మైనారిటీ సోదరులకి మేము మాటిస్తున్నాము, మళ్ళీ దుల్హన్ పథకం 1 లాక్ ఆతే 1 లాక్ దుల్హన్ పథకం వస్తుంది, రంజాన్ తోఫాలు వస్తాయి. మరి మీరు హజ్ యాత్రకి వెళ్ళాలంటే కూడా 1 లక్ష రూపాయలు మరి హజ్ యాత్రకి వెళ్ళే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ మసీదులకి కట్టుకోవడానికి డబ్బులు వస్తాయి, కాంపౌండ్ వాల్ కట్టుకోవడానికి డబ్బులు వస్తాయి, ఈద్గాకి డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే అవన్నీ కూడా ఇస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. పెన్షన్ 3,000 మాత్రమే ఇస్తున్నారు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత పెన్షన్ డబ్బులు 4,000 రూపాయలు ప్రతి నెల ఇంటికి తీసుకొచ్చి ఇస్తారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి 50 సంవత్సరాలకి పెన్షన్ 4,000 రూపాయలు ఇంటికి తీసుకొచ్చి ఇస్తారు. 100% వికలాంగులుంటే 10,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. 100% కన్నా తక్కువ వస్తే 6,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. చదువుకున్న పిల్లలు ఈరోజు ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డిగ్రీ పూర్తి చేసుకున్న ప్రతి ఒక్క నిరుద్యోగికి నెలకి 3,000 రూపాయలు వస్తుంది. అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఆళ్లగడ్డలోనే చంద్రబాబు నాయుడు గారితో లోకేష్తో మాట్లాడి మాట తీసుకున్నాను. మన ఆళ్లగడ్డలో 3 పరిశ్రమలు రాబోతున్నాయి. ఆ 3 పరిశ్రమల ద్వారా రేపు పొద్దున మన ఆళ్లగడ్డలో మన పిల్లలు డిగ్రీ పూర్తి చేసుకున్న పిల్లలకి 5,000 మందికి మనము ఉద్యోగాలు ఇప్పించబోతున్నామని ఇక్కడున్న మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. వైసీపీ నాయకుల్లాగా జగన్ని చూసి ఓటేయండి, జగన్ని చూసి ఓటేయమని అడగను. నన్ను చూసి ఓటేయండి, తప్పకుండా అన్ని పనులు నేను ఈ గ్రామంలో పూర్తి చేస్తాను. మీకు రోడ్లు కానీ కాలువలు కానీ, ముఖ్యంగా తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది. మీ తాగునీటి సమస్య తీరుస్తాను. 6 నెలలు గెలిచిన 6 నెలలు లోపల ప్రతి ఒక్క ఇంటికి కొలా ఇప్పిస్తానని చెప్పి ఇక్కడున్న మీ అందరు కూడా నేను మాటిస్తున్నాను. రేపు మీరు వేసే ఓటు మన గ్రామాలలో అభివృద్ధి చెందేటట్టు ఉండాలా. మీరు వేసే ఓటు రేపు పొద్దున చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు వచ్చేటట్టు ఉండాలా. మీరు వేసే ఓటు మహిళలకి భద్రత ఉండేటట్టు ఉండాలా. మీరు వేసే ఓటు రేపు పొద్దున మన రాష్ట్రానికి రాజధాని వచ్చేటట్టు ఉండాలా. ఇవన్నీ కూడా ఆలోచించుకొని 1కి 10 సార్లు ఆలోచించి ఏ వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా ఉంటే మనకి మంచిది అనేది ఆలోచించుకొని ఓటు వేయాలని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. ఈ రౌడీయిజాలు, గూండాయిజాలు, బెదిరింపులు ఇవన్నీ కూడా ఎవడు కూడా పట్టించుకోవట్లేదు, ఎవడు భయపడట్లేదు. భయపడే రకాలు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు, ఉండరని చెప్పి సందర్భంగా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన గ్రామ ప్రజలకి, కార్యకర్తలకి, మైనార్టీ సోదరులకి, మహిళలకి, రైతులకి, ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా యువతకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ మే 13వ తారీఖు ఓట్లు మీరు వేసేటప్పుడు మొదటి బొమ్మ మనదే కనపడుతుంది, మనది మొదటో నంబరు. నా ఫోటో చూస్తే అందరు గుర్తుపడతారు కదా, చేతులు ఎత్తండి. నా ఫోటో చూస్తే అందరు గుర్తుపడతారు కదా. నా ఫోటో పక్కనే సైకిల్ బొమ్మ ఉంటుంది, సైకిల్ బొమ్మకి గుద్దండి. మరి మీ గుద్దే గుద్దుడికి వైసీపీ నాయకులు కుర్చీలు కదిలిపోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, 2 ఓట్లుంటాయి. 2 ఓట్లుంటే ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి. ఎమ్మెల్యేకి నాకు, మరి ఎంపీకి బైరెడ్డి శబరి గారికి, ఇద్దరికి కూడా ఓటు వేసి గెలిపించి తప్పకుండా రేపు పొద్దున నేను గెలిస్తే ఆ గెలుపు నాది కాదు, ప్రజల గెలుపు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ.